అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాస మహత్యంలో 17వ అధ్యాయాన్ని ఈరోజు మనం వింటూ ఉన్నాం. అష్టమి తిథి నాడు పవిత్రారోపణాన్ని మనం చేస్తాం. ఈ శ్రావణ శుక్ల సప్తమి నాడు అధివాసం చేయించి అష్టమి నాడు ఆచరించవలసినది పవిత్రారోపణం. అమ్మవారు అంతటా వ్యాపించి ఉంది కాబట్టి దీనిని ఆచరించిన వారు అన్ని యజ్ఞాలు, వ్రతాలు, దానాలు చేసినటువంటి ఫలము, అన్ని తీర్థాల్లో స్నానం చేసిన ఫలము పొందుతారు. అంతేకాక ఈ వ్రతం చేసిన వారు ధనహీనులైతే కారు. అన్ని దుఃఖాలు, వ్యాధులు, శత్రు బాధలు, గ్రహపీడలు అన్నిటి నుంచి రక్షింపబడతారు. చిన్న కోరికల నుంచి పెద్ద కోరికల వరకు అన్నీ కూడా తీరుతాయి. స్త్రీ పురుషులందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రావణ శుక్ల సప్తమి నాడు అమ్మవారిని భక్తిగా ప్రార్థించి ముందుగా పంచగవ్య ప్రాశన చేయాలి. చరువుతో దిక్కులన్నిటా బలి ప్రదానం చేయాలి. తరువాత ఆకులు వస్త్రంతో పవిత్రాన్ని ఆచ్ఛాదన చేయాలి. అలాగే దేవి ఉపదేశిత మంత్రము లేదా నామమంత్రము 100 సార్లు జపించి అభిమంత్రించి శోభాయమానంగా ఉన్న పవిత్రాన్ని దేవి సమక్షంలో స్థాపన చేయాలి. తరువాత అమ్మవారికి మండపాన్ని ఏర్పరిచి రాత్రి నృత్య సంగీతాలతో ఉత్సాహంగా జాగరణ చేయాలి. మరుసటి రోజు విధి విధానంగా స్నానాలు చేసి మరలా పూజ చేయాలి. సువాసినులకు, విప్రులకు భోజనం పెట్టాలి. ముందుగా అమ్మవారికి పవిత్రాన్ని అర్పించి తరువాత దక్షిణ ఇవ్వాలి. వారి సామర్థ్యాన్ని అనుసరించి కార్యసిద్ధిని కలిగించే ఈ వ్రతాన్ని నియమబద్ధంగా చేయాలి. ఈ వ్రతం చేసేవారు నిరంతరము అమ్మవారినే మనస్సులో ధ్యానిస్తూ ఉండాలి. విధానపూర్వకంగా ఈ వ్రతం చేయలేకపోతే వారి వారి శక్త్యానుసారం చేయాలి. అలాగే ఈ పవిత్రం తయారు చేసే విధానం: బంగారము, రాగి, వెండి చీర నుండి తీసినటువంటి జరీ దర్భలు విప్రుని ద్వారా వస్త్రంతో ఒక తాడును 3 మడతలుగా చేసి దానిని మరలా మరొక 3 మడతలుగా చేసి పవిత్రాన్ని తయారు చేయాలి. దానిలో 306 తాడులను పెట్టి చేసినది ఉత్తమం. 200 తాడులతో చేసినది మధ్యమం. 150 దారాలతో చేసినది కనిష్టం. అదేవిధంగా పవిత్రానికి వేయాల్సినటువంటి ముడులలో 100 ముడులు ఉత్తమం, 50 ముడులు మధ్యమం, 38 ముడులు కనిష్టం. ఇన్ని ముడులతో చేయడం కష్టమైతే 6, 3, 4, 2 ఇట్లా మనము 8 ముడులతోనైనా పవిత్రాన్ని శోభాయమానంగా చేయాలి. అలాగే పవిత్ర ముడులన్నిటికీ కుంకుమను అద్ది అమ్మవారి ముందు సర్వతోభద్ర మండపాన్ని ఏర్పరిచి కలశం పెట్టి దానిపైన ఇత్తడి పళ్ళెంలో పవిత్రాన్ని ఉంచాలి. పవిత్రం మూడు తాడుల యందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆవాహన చేసి పూజించాలి. అలాగే ఈ విధంగా అమ్మవారికి సంబంధించిన పవిత్రారోపణ వ్రతం చేయాలి. ఇదే విధంగా ఇతర దేవతలకు కూడా పాడ్యమి మొదలుగా గల తిథులలో పవిత్రారోపణ వ్రతం చేయవచ్చును. పాడ్యమి మొదలుకొని అన్ని తిథుల్లో కూడా అందరి దేవతలను కుబేరుడు, లక్ష్మి, గౌరి, గణేశుడు, చంద్రుడు ఇలా అందరి దేవతలను కూడా ఆరాధించవచ్చు. ఇవి ముఖ్యమైన దేవతల పవిత్రారోపణ విధి. ఇంతటితో అష్టమి నాటి వ్రతము సమాప్తం. ఇప్పుడు నవమి నాడు ఆచరించవలసినటువంటి కుమారి దుర్గ పూజ గురించి తెలుసుకుంటాం. ఓ సనత్ కుమార, శ్రావణ మాసంలో ఉభయ పక్షాల్లో వచ్చే నవమి తిథి నాడు కుమారి పేరుతోనున్న దుర్గను విధి విధానాలతో పూజించాలి. ఆ రోజున పాలు, తేనె మాత్రమే ఆహారంగా తీసుకుని నక్తవ్రతము చేయాలి. కుమారి పేరుతో ఉన్న పాపనాశిని దుర్గా చండిక ప్రతిమను వెండితో చేయించి పూజించాలి. గంధము, చందనము, గన్నేరు పువ్వులు, ఇలా ధూపము, మోదకాలు అర్పించాలి. తరువాత కన్యలకు, స్త్రీలకు, విప్రులకు శ్రద్ధగా భోజనం పెట్టి కర్త మాత్రం మౌనంగా ఉంటూ మారేడు దళాలను ఆహారంగా స్వీకరించాలి. ఈ విధంగా అత్యంత శ్రద్ధగా దుర్గా పూజను చేసిన మానవుడు దేవగురువైనటువంటి బృహస్పతి ఉండే స్థానాన్ని చేరుకుంటాడు. ఈ వ్రతాచరణ అన్ని పాపాలను పోగొడుతుంది, సకల సంపదలను కలుగజేస్తుంది, పుత్ర పౌత్రాదులను లభింపజేసి ఉత్తమ గతులను ప్రసాదిస్తుంది. స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణమాస మహత్యమందు 17వ అధ్యాయము సమాప్తం. అందరూ కూడా దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఎన్నో పురాణాలన్నింటినీ కూడా మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. ఈ భాగంలో మనము అష్టమి, నవమి రెండు తిథుల గురించి కూడా తెలుసుకున్నాం. తరువాత దశమి గురించి తరువాత భాగంలో తెలుసుకుంటాం. ఓం నమ శివాయ. దయచేసి అందరూ కూడా నిరంతరము భగవన్నామ స్మరణ చేయండి. అది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ శ్రావణ మాస మహత్యాన్ని కూడా మనం ఎక్కడ ఉన్నా, ప్రయాణాలు చేస్తున్నా, ఎక్కడ ఉన్నా కూడా ఈ కథ మనము వినవచ్చును. ఓం నమ శివాయ.